నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, మీకే అనుకుంటే నాకు కూడా జరిగింది. ఈ పాట ఎక్కడో విన్నట్టున్నారు కదా. ఈ పాట ఇప్పుడు ప్రస్తుతం మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి సూపర్గా సరిపో సరిపోతుంది. ఇక ఉచితాలను ప్రకటించి తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అనే సీటును అనుభవిస్తూ ఆ తనను కష్టాల పాలు చేసి జైలు పాలు చేసిన కేసీఆర్కి ఆ బండ బూతులు తిడుతూ ఆ తనను కూడా జైల్లోకి పంపిస్తూ ఆనందం పొందాలని చాలా ప్రయత్నం చేసి పాపం చాలా కోటి ఆశలతోటి ముఖ్యమంత్రి సీటును అధిరోహించాడు. కానీ పాపం ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. ఆ సీటులోకి ఎక్కిన దగ్గర నుంచి ఆ సీటు హీటు కొడుతూ ఉంటే ఏం చెయ్యాలో అర్థక ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. అయ్యో నా వల్ల కాదు జీతాలు ఇవ్వడానికి అంటాడు. ఇక ఆ కార్మిక సంఘాలను కూడా ప్రజలకిచ్చిన ఉచితాలను నెరవేర్చడంలో బాధ్యత తీసుకోవాలంటారు. అనుక్షణం ప్రజల ప్రజలను మభ్యపెడుతూ మోసం చేస్తుంటారు. ఇవన్నీ ఒక లెక్క అయితే ఆ మా తెలంగాణ సీఎం పేరు అని పాపం అన్నందుకు మన పుష్పాని ఏం చేసిండో తెలిసిందే. దానికి అంతటికి కారణం పుష్ప విషయంలో జరిగిన దాని అంతటికి కారణం revanth reddy పేరు మర్చిపోవడమే ముఖ్యమంత్రిగా అని. ఆ మధ్యకాలంలో ఒక యాంకర్ కూడా revanth reddy పేరు revanth reddy ముఖ్య అతిథిగా వచ్చిన షోలోనే మర్చిపోతే పాపం ఆ యాంకర్ని ఏం చేస్తారో అని చాలా మంది భయపడరు. పాపం ఆ బిడ్డడు మంచి ముహూర్తంలో మాట్లాడినట్టున్నాడు, ఏం కాదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అక్క అంటే, సరే ఎవరో చిన్న పోరగాడో ఊళ్ళో ఉన్నోళ్ళు ఇవన్నీ మాట్లాడిందంటే అనుకోవచ్చు. ఏకంగా revanth reddy తాను ముఖ్యమంత్రిని అనేది మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అంటూ మాట్లాడిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఒకసారి ఆ వ్యాఖ్యల్ని మీకోసం వినిపిస్తాను, విని ఎంజాయ్ చేసేయండి.
ఈ ప్రభుత్వం పది సంవత్సరాలైనా పది కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్ళీ uttamkumarreddy గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాక uttamkumarreddy గారు ముఖ్యమంత్రిగా uttamkumarreddy గారు ముఖ్యమంత్రిగా ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే పదేళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో.
చూసారుగా, విన్నర్గా. ఇన్ని రోజులు ఇతరులు revanth reddy సీఎం అని మర్చిపోతే ఈసారి ఏకంగా తన పేరును తానే మర్చిపోయారు రేవంత్. తాను ముఖ్యమంత్రి అనే విషయం మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి అన్న revanth reddy ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. uttamkumarreddy ఏ మంత్రి అన్నది మర్చిపోయిండా, లేకపోతే revanth reddy ముఖ్యమంత్రి అన్నది మర్చిపోయిండా? పాపం ఓ పక్క నుంచి రాష్ట్రం అప్పుల కుప్ప, మరో పక్క నుంచి ఉచిత పథకాల అమలు జరగట్లేదు, ఇంకో పక్క నుంచి రాహుల్ గాంధీ కృపా కటాక్షాలు పొందడం కోసం అక్కడ ఆయన ఏమంటే ఇక్కడ అవన్నీ చేయడానికి పరితపించడం, మంత్రివర్గ విస్తరణ లేదు, పంచాయతీ ఎన్నికలకు వెళ్లే ఆసరా లేదు, రాబోతోంది కార్పొరేషన్ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్, వీటన్నిటి మధ్యలో అతలాకుతలం అవుతున్న బిడ్డ కార్మిక సంఘాల ఉద్యమాలు, మరో పక్క నుంచి ఇచ్చిన హామీలు నెరవేర్చమనే పోరాటాలు, సమాధానాలు చెప్పలేక జుట్టు బీక్కుంటూ అయ్యో ముఖ్యమంత్రి తానే అనే విషయాన్ని మర్చిపోయాడు అంటూ సోషల్ మీడియాలో అయితే ఈ న్యూస్ని వైరల్ చేస్తున్నారు. అవును, ఇంతకు revanth reddy ముఖ్యమంత్రి అన్న విషయం ఎందుకు మర్చిపోయిండు? పొరపాటున చెప్పాడా, లేకపోతే అధిష్టానం ఆలోచన ఏమైనా చేస్తుందా? లేదు అంటే జనాలు పెడుతున్న కన్ఫ్యూజన్కి ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో పాపం ఈ మధ్య ప్రజల దగ్గర తన గోడు వల్లబోసుకుంటూ ఉన్న revanth reddy అదే పంతాలో మర్చిపోయి అడుగులు ముందుకేశాడా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. మీరు చేసే చిన్న సహాయం కూడా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము పడుతున్న తపనకు సాకారం అందేలా చేస్తుంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ విధంగానైనా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.